Free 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 free. ఏంటి ఈ కాయలన్నీ ఇలా పోయేశారు? ఇవన్నీ ఫ్రీనే ఎందుకనుకుంటున్నారా? కాయలన్నీ రేట్లు లేక మరి కాయలు కొంచెం గట్టిగానే ఉన్నాయి కాయలు అయితే. ఇది 2 రోజుల ముందు పోసిన కాయ. ఇవి అయితే ఫ్రెష్ కాయలండి, చాలా గట్టిగానే ఉన్నాయి. అయినా బయట పోసేశారు. చాలా బాగానే ఉన్నాయి, అయినా కూడా పోసేసినారు. ఫ్రీ అనుకుంటా అన్నీ.
నమస్తే అండి. ఈరోజు మనం మదనపల్లెలోని మ్యాంగో ఫ్రూట్ మార్కెట్లోకి అయితే వచ్చామండి. గ్రేడింగ్ అయితే జరుగుతుంది. ఇవంతా యాక్షన్ అయిపోయిండే కాయలు అనుకుంటా. ప్యాకింగ్ కూడా అయిపోయింది, కొంతమంది ప్యాకింగ్ చేస్తున్నారు. రేట్లు తెలుసుకోవాలంటే పొద్దున్నే వేలం జరుగుతుందేమో, ఇప్పుడైతే వేలం అయిపోయినట్టుంది. చాలా రకాల కాయలు అయితే ఉన్నాయి. వీటికి చాలా పేర్లే ఉంటాయి, మరి చూద్దాం. కాయలకి ఇలా పేర్లు అంటించి పెట్టారు అండి. తోతాపురి చూడండి ఎలా ఉన్నాయో, బెంగళూరు కాయలాగా ఉంది ఇది, తోతాపురి. ఇదిగోండి ఎలా ఉంది, ఇది కూడా ఒకసారి చూద్దాం. వీటికి పేర్లు అన్నీ వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి. బేనిషా, ఇదిగోండి బేనిషా. ఇదంతా వేలం అయిపోయింది అనుకుంటా పొద్దున్నే. ఇదంతా ప్యాకింగ్ చేస్తున్నారు. చాలా రకాలైతే ఉన్నాయండి. మనం పొద్దున్నే వస్తే ఒకసారి అర్థమవుతుందేమో ధరలు ఎలా ఉంటాయి ఏమి ఎట్లా అని. ప్యాకింగ్ జరుగుతుంది. కాయ అయితే ఫుల్గానే వచ్చింది. ఫస్ట్ టైం వచ్చాను మీకు చూపించడానికి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత ఉందో, ఇంకా చాలా ఉంది ఇక్కడ. ఏం కాయ ఇది? ఇదిగోండి కాయ అయితే బలంగానే ఉంది బా. రకాలు వేలమంతా అయిపోయింది అనుకుంటాను. గ్రేడింగ్ చేస్తున్నారు, మొత్తం అంతా ఎగుమతి చేస్తున్నారు అనుకుంటా. మనకు పొద్దున్నే వస్తే తెలుస్తాయి రేట్లు. ఇప్పుడైతే రేట్లు చెప్పడానికి కూడా ఎవరు లేరు ఇక్కడ. ఇక్కడంతా హిందీ వాళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు, వీళ్ళకేం తెలీదు, ఇందాకే అడిగాను. ఓకే, thank you. రేపు చూద్దాం రేట్లు ఎట్లా ఉన్నాయి ఏమి ఎట్లా అనేసి.